ఇక వచ్చిన సన్న బియ్యం పరిస్థితి ఎట్లున్నది తెలుసా? ఇక చూడు నవ్వుకుంటారు. ఇక వచ్చిన సన్న బియ్యం పరిస్థితి ఎట్లున్నది అంటే ఒక గిట్లున్నది
బియ్యం చూడండి ఎలా బంకలాగా తయారవుతున్నాయో. మరి ఎందుకు అలా అవుతుందో అర్థం కాదు. సన్న బియ్యం అయితే చెప్పారు, పాయసం అయినా పాయసం లాగా తయారవుతుంది. ఈరోజు ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం ఇది. నేను వండుతున్న ఇంట్లో చూస్తే పాయసం లాగా తయారవుతుంది.
సన్న బియ్యం పరిస్థితి.
సన్న బియ్యం అని చెప్పి పంపిణీ చేస్తున్న ఈ బియ్యం చూడండి ఎలా బంకలాగా తయారవుతున్నాయో. మరి ఎందుకు అలా అవుతుందో అర్థం కాదు. సన్న బియ్యం అయితే చెప్పారు, పాయసం అయినా పాయసం లాగా తయారవుతుంది. ఈరోజు ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం ఇది. నేను వండుతున్న ఇంట్లో.
కాదా బంకలాగా అవుతుంది అంటాను కదా, ముద్ద ముద్ద అవుతుంది అంటాను. గింత బెల్లం వేసుకుంటే బెల్లం పువ్వు అయిపోతుంది. ఎందుకే గింత కొంచెం చెప్తాను మనకు? ప్రతి దానికి ప్రభుత్వాన్ని బదనం చేస్తారా? ముద్ద ముద్ద బంక బంక అయితే ఇంత పావు కిలో బెల్లం తెచ్చేస్తే బెల్లం పువ్వు అవుతుంది. బెల్లం వాళ్ళకి అదే చేసిండే పాపం, మీకు అర్థమైతే లేదు. ఉగాది రోజు ఇచ్చిండు కదా సన్న బియ్యం. ఉగాది రోజు అంటే ఏం చేయాలి? షడ్ రుచులు కావచ్చు, లేకపోతే బెల్లపప్పాలు కావచ్చు, తీసుకొని తినాలి. మీకు మీకు బెల్లం ఇచ్చుడు మర్చిపోయిన వాళ్ళకి అంతే, బియ్యం ఇచ్చి బెల్లం ఇచ్చుడు మర్చిపోయిండు. కాబట్టి మీరు బెల్లం కొనుక్కొచ్చుకొని బెల్లం పోవు అనుకుంటారేమని వాళ్ళు ఆశపడితే ముద్ద ముద్ద అవుతుంది, బంక బంక అవుతుంది అని గింత కొంచెం కథలే అనే. అసలే పెద్ద సారుకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. ఆడ లగచర్ల భూములు పట్టుకుంటే అక్కడ దెబ్బ తినే, ఆడ మూసి దగ్గరికి పోతే అక్కడ దెబ్బ తినే, ఆ హెచ్సికి పోతే అక్కడ దెబ్బ తినే, దెబ్బ మీద దెబ్బలు తిని ఆయన బాధపడతా అంటే ఇప్పుడు సన్న బియ్యానికే వచ్చిందా మీ బాధ అంతా? ఏదో వాళ్ళు పెద్ద మనసు చేసుకొని సన్న బియ్యం మీ ముఖాలకు ఎప్పుడు సన్న బియ్యం తినలేదని మన ముఖాల మీద పడేస్తే మీరేమో ఇట్లా సన్న బియ్యం ఇచ్చిందో లేదో ఇంటికాడికి పోయి ప్రయోగాలు ప్రయోగాలు చేసిగో ముద్ద ముద్ద అవుతుంది, బంక బంక అవుతుంది. ఏ బావిలో పోయి దునకాల చెప్పు వాళ్ళకి అర్థమైతే లేదు. మంత్రులు ముఖ్యమంత్రి ఏ బావిలో పోయి దునకాలి చెప్పుర్రి. ఏదో కొంత ఎసరు తక్కువ పోయరాదుర్రి, సరి సమానం పోయరాదుర్రి. ఒక గ్లాస్ బియ్యం పోతే ఒక ఒక గ్లాసున్నర పోసి చూడు రాదుర్రి, లేకపోతే గ్లాస్కు రెండు గ్లాసుల నీళ్ళు పోయరాదుర్రి. ఒక గ్లాసు పోసి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసినట్టున్నారు మీరు, అందుకే అది ముద్ద ముద్ద అవుతుంది. ఏ గిట్లా మీరు ప్రభుత్వాన్ని బదనాం చేయద్దు చిన్నదానికి పెద్దదానికి. వాళ్ళు అసలే పెద్ద తలనొప్పులు ఉన్నారా. నలభై వేల కోట్ల రూపాయలు లటుక్కున మింగుదాం అనుకుంటే ఈ జింకలు పాడుగాను బయటకు వచ్చి ఎంత పని చేసే, ఈ నెమళ్ళు జింకలు బయటకు వచ్చి ఎంత పని చేసే అని వాళ్ళు నెత్తి నోరు గుద్దుకుంటారు పాపము. ఒక్కొక్క మంత్రి ముఖ్యమంత్రి గారు బాత్రూంలో కూర్చొని ఏడుపు ఒక్కటే తక్కువ అవుతుందట వాళ్ళకు. ఈ టైంలో మీకు సన్నబియ్యం బాధ వచ్చింది. నాన్న సన్నబియ్యం బాధ, ఇంత బెల్లం కొనిస్తారు పోర్రి, వేసుకొని బెల్లం పోయి వేసుకొని తినురు రోజుకింత. ఈ తెలంగాణలో కొంచెం పోలే కొంచెం పోలు తెలంగాణలో. నేను ఈ వీడియో నాకు ఒక తమ్ముడు పంపంగానే ఇదే పెట్టినా, నేను ట్విట్టర్ ఇదే పెట్టినా. గింతంత బెల్లం వేసుకొని బెల్లం బువ్వ బెల్లం వేసుకో బెల్లం బువ్వ అవుతుంది. ప్రతి దానికి ఇట్లా బదనం చేస్తే ఎట్లా? అసలే హెచ్సి మీద సుప్రీంకోర్టు కోర్టు స్టే ఇచ్చిందట. ఈ టైంలో నీకు సన్న బియ్యం ముద్ద ముద్ద అవుతుంది అంటావా? రేపు బాస్మతి బియ్యం పంపుతాంలే అని పెట్టిన. ఇక పదిహేను వేల మంది చూసిండ్రు దీన్ని, పదిహేను వేల మంది చూసిండ్రు. ఇవాడు ఫోన్ చేసిండు, ఇవాడు కాంగ్రెస్ కార్యకర్త అట ఫోన్ చేసిండు, అన్న గింత కామెడీ ఎందుకే నీకు అంటాడు. మరి కామెడీ చేయకపోతే ఏం చేయాలి? కత్తులు పట్టుకొని రావాలా మేము? కత్తులు పట్టుకొని గొడ్డలు పట్టుకొని వస్తే మమ్మల్ని బతకనిస్తారా మీరు? ఇప్పుడు మీ మీద కారాలు నూరాలు నూరలేం కదా. ఏదో బాధలో కూడా నవ్వుతున్నామంటే మమ్మల్ని మీరు అభినందించాలి. ముద్ద ముద్ద అయినా కూడా, పలుకు పలుకు అయినా కూడా, బియ్యం సరిగ్గా లేకపోయినా కూడా మేము నవ్వుకుంటూ మా జీవితాల మేము మేము సెటైర్లు వేసుకుంటున్నాం కాబట్టి మీరు మమ్మల్ని అభినందించాలి. కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, మిమ్మల్ని అయితే తిట్టలేం కదా. మా మా మధ్యతరగతి ప్రజలకు గింత బెల్లం కొనుక్కొని వాళ్ళు వేసుకోర్రా భయ్ అని చెప్తాను. పుణ్యం ఇక రేపో మాపో ఏదైనా పండుగ వస్తుంది, జర బాస్మతి బియ్యం పంపుర్రి బిర్యానీ అని అనుకుంటాం. గీదా మీరు ఇచ్చే సన్న బియ్యం అట, సన్న బియ్యం ఎప్పుడో ఇచ్చిండ్రు సన్న బియ్యం, వీళ్ళే కొత్తగా ఇచ్చినట్టు చెప్తాను. చాలాసార్లు ఇచ్చిండ్రు సన్న బియ్యం.